అందరికీ నమస్కారం. డాక్టర్లు మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసేటప్పుడు అవి ఎలా వాడాలో చెప్పినప్పటికీ 70% మంది పేషెంట్స్కి ఇంకా అవి ఎలా వాడాలి, ఎన్ని రోజుల వరకు వేసుకోవాలి అనే దాని మీద ఎప్పుడూ ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. సరే, ఆ ప్రిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూస్తే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. కొంతమందికి నేను ఇన్ని మెడిసిన్స్ వాడుతున్నాను కదా, ఏ మెడిసిన్ దేనికి యూజ్ అవుతుందో తెలుసుకోవాలనుకుంటారు. మరికొంతమంది టోటల్ బాడీ చెకప్లో టెస్టులన్నీ చేయించుకుంటారు. కానీ ఆ రిపోర్ట్స్ వచ్చాక అది నార్మలో లేదా అబ్నార్మలో, అబ్నార్మాలిటీ ఉంటే ఏ డాక్టర్ని కన్సల్ట్ చేయాలో వాళ్ళకి తెలియదు. సో ఇటువంటి హెల్త్ గైడెన్స్ కోసం ఒక స్మార్ట్ సొల్యూషన్ ఉంది. అదే కొంతమంది డాక్టర్స్ హెల్ప్తో తయారు చేసిన ఏఐ టూల్ august AI. ఈ నెంబర్ని మీ వాట్సాప్లో సేవ్ చేసుకోండి. మీ డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ల్యాబ్ రిపోర్ట్స్ నార్మల్గా వచ్చాయా లేదైనా అబ్నార్మాలిటీ ఉందా, ఏ అబ్నార్మాలిటీకి ఏ డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, ఏ హెల్త్ కండిషన్కి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి లేదా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ని మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ నెంబర్ని మీ వాట్సాప్లో సేవ్ చేసుకోండి, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. Thank you.